పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నిత్యకృత్యంగా మారిన రోడ్డు ప్రమాదాలు, ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించాలంటున్న ట్రాఫిక్ పోలీసులు. పెద్దపల్లి ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాలకు అటానమస్ హోదా కల్పించిన యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్. కళాశాలలో సంబరాలు, సంతోషం వ్యక్తం చేసిన ఫౌండర్ చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్లో ఘనంగా ముందస్తు సంక్రాంతి సంబరాలు, అలరించిన చిన్నారుల నృత్యాలు, ఆకట్టుకున్న వేషధారణలు. పెద్దపల్లి పట్టణంలోని పురాతన రామాలయం దాస్ హనుమాన్ గుడి నిర్మాణ పనులను పరిశీలించిన గన్ శ్యామాచారి గురువు. తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం పెద్దపల్లి జిల్లా నూతన సంవత్సర క్యాలెండర్ ను ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. నిమ్మనపల్లి పల్లవి స్కూల్లో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీ. నంది మేడారంలో ధర్మారం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం, లయన్స్ క్లబ్ సేవలను కొనియాడిన పెద్దపల్లి ఏసీపీ కృష్ణ. దొంగతుర్తి గ్రామాన్ని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలి, యువకుల సంతకాల సేకరణ.